Housing scheme సరికొత్త విధానంతో ప్రజలకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. ప్రభుత్వం అందించిన స్థలంలో నివాసం కట్టుకుంటున్నారా లేదా మీకు స్థలం ఉండి అర్హులైన లోను కోసం వేచి ఉన్నారా? కూటమి ప్రభుత్వం ప్రత్యేకమైన లోను వెసులుబాటు కల్పిస్తోంది. దీంతో గత ప్రభుత్వంలో స్థలాలు తీసుకుని ఇప్పటికీ కట్టుకోకపోతే ప్రభుత్వం అందించే ఆ లోన్తో చక్కగా సొంతింటి కల నెరవేర్చుకోవచ్చు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన గత ప్రభుత్వం ఇంటి స్థలాలు కేటాయించింది. అయితే వీరిలో చాలా మంది ఇప్పటికీ ఇల్లు కట్టుకోలేదు. ఆర్థిక స్తోమత లేక ఇల్లు నిర్మించుకోలేదు. దీంతో పేదవాడి సొంతింటి కల నిజం చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక లోన్ అందిస్తోంది. జిల్లా వ్యాప్తంగా వేలాది మంది ఇందుకు సంబంధించిన అప్లికేషన్ సైతం అధికారులకు అందజేస్తున్నారు. ఈ తరుణంలో ప్రభుత్వం లోన్లు అందించేందుకు సిద్ధమైంది. అర్హులైన ఒక్కొక్కరికి 1,80,000 రుణం ప్రభుత్వం అందించేందుకు సిద్ధమవుతోంది. దీనికి సంబంధించి వెరిఫికేషన్ సైతం జిల్లాలో జరుగుతుంది. గత ప్రభుత్వంలో స్థలం తీసుకుని ఇల్లు కట్టని వారు ఈ లోన్ ద్వారా సొంతింటి కల నెరవేర్చుకోవని అధికారులు చెప్తున్నారు. అర్హులు బోగస్ మాటలు నమ్మొద్దని సూచిస్తున్నారు. అధికారులమని నమ్మించి చాలా మంది మోసాలకు పాల్పడుతున్నారని జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. నేరుగా హౌసింగ్ కార్యాలయం వరకు వద్దొచ్చి ఏదైనా సమస్య ఉంటే అధికారులకు తెలపాలంటున్నారు. ఇటీవల కాలంలో అలాంటి మోసాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రజలు జాగ్రత్త వహించాలన్నారు. మరోపక్క ప్రభుత్వం ఇస్తున్న ఈ సబ్సిడీ ద్వారా ప్రజలు సొంతింటి కల నెరవేర్చుకోవాలని పిలుపునిచ్చారు.